ప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయాన్ని Rayalaseema లో ఉండే కడప జిల్లా ప్రాంతం నుంచి అమరావతికి మార్చాలనే ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది. దాన్ని ప్రధానంగా సేవ్ పబ్లిక్ సెక్టార్ ఫోరం కర్నూలు జిల్లాగా మేము వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏమిటంటే 4-5 బ్రాంచుల యొక్క సమ్మేళనం చేసి ఈరోజు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకును దాదాపుగా చూసినప్పుడు 850 కోట్ల రూపాయల ఆదాయంతో కొన్ని లక్షల కోట్ల రూపాయల టర్నోవర్తో ఈరోజు ప్రగతిశీలంగా ఉంది. ఈరోజు వాస్తవంగా అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సిఫారసుల్లో భాగంగా ఎక్కడైతే ప్రధాన కార్యం ఉండి, ఎక్కడైతే బాగా ఆదాయాలుండి, లాభాలుండి, డిపాజిట్లు ఎక్కువ చేయబడి, తర్వాత అలాగే వ్యాపారం ఎక్కడ బాగా జరుగుతుందో ఆ ప్రాంతాల్లోనే ఆ యొక్క ప్రధాన కార్యాలు ఉంచాలని చెప్పిన సిఫారసును కూడా బేఖతారు చేస్తూ ఈరోజు ఖాతారు చేయకుండా అమరావతికి మార్చాలనే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏమిటంటే ఒక ప్రాంతంలో ఒక బ్యాంకు ప్రధాన కార్యాలయం ఉంది అంటే ఆ ప్రాంతంలో ఉండే యొక్క స్థితిగతులు, ఆ ప్రాంతంలో ఉండే యొక్క మానవులకు సంబంధించిన అవసరాలకు అనుసంధానంగా కొన్ని విధానపరమైన మార్పులు జరుగుతాయి. అలాంటి విధానపరమైన మార్పులకు Rayalaseema వెనుకబాటుతనం, కరువు ప్రాంతం ప్రధాన కారణం ఇక్కడే ఉంటే ప్రస్ఫుటంగా ఈ యొక్క ప్రాంతం యొక్క వెనుకబాటుతనాన్ని పరిశీలన చేసుకుంటూ దానికి సంబంధించిన విధానాలు కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అనేది జరుగుతుంది. అలానే కాదు, అనేక మందికి కూడా ఉపాధి కోల్పోయే అవకాశం ఉంటుంది. ప్రధానంగా మేము కోరుకునేది ఏంటంటే ఈ ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఇక్కడే ఉంచాలి, కడపలోనే అనే డిమాండ్ను మా ప్రజల యొక్క డిమాండ్గా, అలాగే ప్రజా ప్రతినిధులు కూడా దీన్ని ప్రధానంగా అంశంగా తీసుకొని అసెంబ్లీలో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చర్చించి వ్యతిరేకించాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎటువంటి పరిస్థితులలో ఈ ప్రగతి గ్రామీణ బ్యాంకును మార్చకుండా ఉండడానికి కడప నుంచి దానికి సంబంధించిన అన్ని సహకారాలు ప్రజా సంఘాలు అందిస్తాయని చెప్పి మాట ఇస్తూ, నా పేరు ప్రసాద్ శర్మ.